సవాస సంఘ మొదటిగా మా అధ్యక్షుడు ఈల శ్రీధర్ గారికి, ఇక్కడ ఉండి భుజాల పైన మోస్తున్న మా వసంతన్న గారికి, మనం ఏం చెప్పినా ఈయనే మన అద్భుతమైన పాస్టర్ జాన్ బాబు గారికి నా హృదయపూర్వక వందనాలు. వీళ్ళందరినీ ప్రేమిస్తున్న విశ్వాసులందరికీ నా వందనాలు. God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, ఇంతవరకు జరిగిన కార్యములలో మీరున్నారు తండ్రి, ప్రార్థనలలో మీరున్నారు, పాటలలో మీరున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్న ఈ కొద్ది మాటలలో మీ కృపను మా అందరికీ పంచమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అలాగే మన సంఘానికి ఈరోజు బైబిల్ మిషన్ తరపున కృపా వరప్రసాద్ గారు వచ్చి ఉన్నారు. అన్న అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉంటాడు. దేవుని చిత్తమైతే ఒకరోజు మన సంఘంలో కూడా వాడబడతాడు. ఓకే, ఆమేన్. మీకు ఒక వాహనాన్ని చెప్తాను. యేసుక్రీస్తు పుట్టాడు కదా, పుట్టినా ఎట్లా పుట్టినా రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు అయిపో రావాలి మళ్ళా. ఎట్లా వస్తున్నాడు నాయన ఈ అంటాను స్వామి, ఎందుకు ఎట్లా వస్తున్నాడు చూద్దామా? ఫస్ట్ ఆయన యెహెజ్కేలు గ్రంథంలో, యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయములో తొమ్మిదవ వచనములో ఆయన కనిపిస్తాడు. ఆ తర్వాత ఇరవైవ వచనములో ఆయన కనిపిస్తాడు. ఆయన నాలుగు రూపము కలిగినటువంటి ఒక రథాన్ని తయారు చేసుకున్నాడు. మనిషి రూపము, ఎద్దు రూపము, సింహ రూపము, పక్షిరాజు రూపము. ఓకే, ఈ ఈ నాలుగు జీవులు కలిగినటువంటి ఒక వాహనాన్ని తయారు చేసుకొని దాని మీద ఆయన నరస్వరూపియకుడు నీలకాంతమయమైనటువంటి సింహాసనం మీద కూర్చొని మాట్లాడుతున్నాడు. ఎవరితో? యెహెజ్కేలుతో. ఆ మనిషి యొక్క వాహనం అంత పెద్ద వాహనం, ఆ నాలుగు జీవులు ఎక్కడ కనిపిస్తాయి మీకు తెలుసా? బాగా చెప్పినారు కానీ బాగా చెప్పినారు కానీ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు సువార్తలే ఆ రథం, ఆ వాహనం. మత్తయి సువార్త ఏం చెప్తుంది? మత్తయి సువార్త యూదా స్తుతి గోత్రపు సింహం అంటది, సింహ ముఖమును చూపిస్తుంది కదా. మార్కు సువార్త ఏం చెప్తుంది? మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడని చెప్తుంది. ఈ లూకా సువార్త ఏం చెప్తుంది? సేవకుడు, ఎద్దు సేవకురాలు, సేవకుడు దున్ని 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 మనల్ని పోషిస్తాడు. అలాగే యోహాను సువార్త ఏం చెప్తుంది? పక్షిరాజు, పక్షులలో గొప్పటి రాజు, ఆ రాజే నీ రాజు. ఆ రాజు ఇప్పుడు ఏ వాహనం మీద ఈ భూమి మీదకి వచ్చాడు? వచ్చేటప్పుడు గాడిద మీద వచ్చాడు. జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్పబడినట్టుగా ఎట్లొచ్చాడు ఆయన? తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, జెకర్యా గ్రంథం కదా. నీ రాజు గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తా అన్నాడు.
గాడి సీయోను నివాసులారా,
పాపం వచ్చాడు అట్నే. ఆ అక్కడ లెక్కించేటప్పుడు మరియమ్మను కడుపులో ఉండంగానే గాడిద మీద తీసుకొచ్చాడు యోసేపు. ఆ తర్వాత ఆయన డెలివరీ అయిన తర్వాత హేరోదు చంపుతాడన్నా మళ్ళీ ఆయన వాహనం గాడిద అయింది. మళ్ళీ ఐగుప్తు పోనైనా అని చెప్పాడు. మళ్ళీ యెరూషలేము వీధుల్లోకి వచ్చినప్పుడు నీ రాజు గాడిద గాడిద పిల్ల వచ్చినప్పుడు హోసన్నా హోసన్నా అని మట్టలు పరిచినారే, అప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు గాడిద మీద వచ్చినాడు.
యెరూషలేము వీధుల్లో అప్పుడు
అయితే ఇప్పుడు వస్తున్నాడు, ఎట్లా వస్తున్నాడు?
మేఘ మేఘారుడై ఆకాశ
Very good, God bless you అక్క, నువ్వు దీవించబడును గాక.
ఆమేన్.
మేఘారూఢుడై వచ్చుచున్నాడు నీ రాజు.
ఆకాశ వాహనం
ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం మొదటి అధ్యాయము ఏడవ వచనం చదవండి. ప్రకటన గ్రంథం ఒకసారి చదవండి అందరూ బైబిల్ తెరిచి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనంలో నీ రాజు ఎలా రాబోతున్నాడు ఇప్పుడు?
ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు.
మేఘారూఢుడై వస్తున్నాడు. యా చదువా.
ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన పొడిచిన వారిని చూచెదరు.
ఆ ఆ
భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కట్టుకొందురు.
ఆహా అమ్మాయి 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 అమ్మ ఆమేన్.
కావున ఆమేన్.
ఇప్పుడు ఎవరు రొమ్ము కొట్టుకునేది? నువ్వా?
భూజనుల భూజనుల
నువ్వా? నువ్వు కొట్టుకో. ఎందుకో తెలుసా? నువ్వు నమ్మావు ఆయనని, నువ్వు దీవించబడ్డావు, నువ్వు ఆశీర్వదించబడ్డావు, నువ్వు కరుణించబడ్డావు, నువ్వు క్షమించబడ్డావు. కాబట్టి ఈరోజు ఆయన సన్నిధానంలో కృపా రక్షణ సహవాసంలో నీవు నేను అందరం కలిసి ఉన్నాం, ఆయన బిడ్డలుగా ఉన్నాం. నీ రాజు మేఘారూఢుడై రాబోతున్నాడు. అదే ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయంలో తెల్లని గుర్రం ఎక్కి రాబోతున్నాడు. ఆ వచ్చుచున్న వాడి పాదములు ఎలా ఉన్నాయి, ఆయన నడుము ఎలా ఉంది, ఆయన నేత్రములు ఎలా ఉన్నాయి, ఆయన నోటి నుంచి వాడి గల ఖడ్గం, రెండంచులు గల ఖడ్గం. కోటంటే నువ్వు ఇట్టబడతావు అట్టబడతావు, నీతిమంతుని అయితే నిలబడతావు. నీతిమంతుడు యెహోవాకు ఇష్టుడు, నీతిమంతుని కనులు యెహోవాను విడువవు, నిన్ను విడువవు. ఆ నీతిమంతుడు ఉన్నంత కాలం ఆయన కను దృష్టి ఆ ఇంటి మీద, ఆ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. గుర్తుపెట్టుకో, నువ్వు నీతిమంతునిగా నీతిమంతురాలుగా ఉండాలి అని ఆశ కలిగి ఉండు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని చెప్పినటువంటి ఈ పరిశుద్ధుడు, ఈ పరిశుద్ధుని ఆజ్ఞకు నువ్వు లోబడి ఉండు. ద్వేషించకు, అసహించుకోకు. నిన్ను నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి. కూడి వచ్చిన మీ అందరూ కూడా యేసుక్రీస్తు పుట్టనే పుట్టాడు రెండు వేల సంవత్సరాల క్రితం. అయితే ఇప్పుడు వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? మేఘారూఢుడు వచ్చేటప్పుడు ఆ మేఘం కింద నిలబడడానికి ఆయన యొక్క ఆయుధాలు ఎలా ఉంటాయో తెలుసా మీకు? రష్యా దేశము పెద్ద మిషన్లతో నిలబడింది కదా ఇప్పుడు, దాన్ని గోగు మాగోగు అంటారు. అదే యెహెజ్కేలు గ్రంథంలో ఆ గోగు మాగోగుల గురించి, ఆ యుద్ధం గురించి ప్రకటన గ్రంథంలో కూడా మనకు పదవ అధ్యాయంలో తెలుస్తుంది.
ఇరవై అధ్యాయం ఇరవై ఇరవై అధ్యాయం.
ఇరవై అధ్యాయమా ఇరవై అధ్యాయంలో కదా. ఇప్పుడు ఆ మిషన్లు ఉన్నాయని వాళ్ళు విరవీగుతల్లా. యెహెజ్కేలు గ్రంథంలో ఏమంటాడంటే, నా ఆయుధాలు అగ్ని గంధకాలంట, ఆయన ఆయుధాలు వడగండ్లంట, ఆయన ఆయుధాలు వర్షం అంట, పెనుగాలి అంట, తూర్పు గాలి అంట. తట్టుకుంటామా?
ఎవడైనా యెరూషలేము వీధులలో నిలబడతాడేమో చూద్దామని, ఆ బండ సందులలో దాంకుంటాడేమో అని, ఒక్క నీతిమంతుడైనా కనిపిస్తాడేమో అని యెహోవా దేవుడు కనుదృష్టి పెట్టి చూస్తే ఒక్కడు లేడంట. సొదొమ గొమొర్రా పట్టణాలలో యోబు అబ్రహాము అడిగినట్టుగా లోతు కోసం చూస్తే కనీసం పది మంది లేరంట. అయ్యా మేము మా కృపారక్షణలో ఒక అరవై మంది ఉన్నాం నాయనా. ఉన్నారా లేరా? ఏ లేనట్టున్నారు మీరు, లేక మోసం ఉంది ఏదో.
ఉన్నామండి,
మీరు ఎవరు ఏం పలకలే, ఏమి లేదు, ఉన్నామనే ఒప్పుకోండి.
ఉన్నామండి.
దేవుడు పాపిని క్షమించడానికి భూమి మీదకి వచ్చాడు. అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పోగొట్టుకున్నాం కాబట్టి ఎంత పాపినైనా క్షమించగలవాడు ఈరోజు పుట్టినాడని నువ్వు అనుకుంటున్నావే ఆ పరిశుద్ధుడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఎదురు చూస్తున్నాడు మా పెద్ద ఆయన, ఏమిరా ఇది ఇంకా అని. అయిపోచేసినా దేవునికి మహిమ.
చప్పట్లో దేవుని స్తోత్రం. నిజంగా కొన్ని.